telangana లో గురుకుల విద్యార్థుల అంశం అయితే రోజు రోజుకు రచ్చ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా telangana లో గురుకుల విద్యార్థుల పరిస్థితి అయితే రోజు రోజుకు ఏదైతే చాలా వరకు అయితే ఘోరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నిన్న ఏదైతే మానవతారాయికి సంబంధించి ఏదైతే గురుకులాలకు సంబంధించి ఏదైతే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే కుట్రలో భాగంగా ఉన్నారు. దీనికి ktr కూడా దగ్గరుండి నడిపించిండని అయితే మానవతారాయ్ దీన్ని వ్యాఖ్యానించిన సందర్భం ఉంది. మనతో పాటు ఓయూకి సంబంధించిన రీసెర్చ్ స్కాలర్ అలెగ్జాండర్ ఉన్నారు. దీని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నేను చేసినటువంటి మానవతారాయ్ ఏదైతే వాక్యాలు ఉన్నాయో దాన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
నిజంగా మానవతరాయికి మతి భ్రమించి అసత్య ప్రసాదాలు చేస్తూ ప్రచారాలు చేస్తూ తనకి అలా రాజకీయ నిరుద్యోగిగా ఉండి మతి భ్రమించి ఏం చేయాలో అర్థం కాక ఇవాళ ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు ఈ telangana రాష్ట్రంలో ఎక్కడ లేని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. గురుకుల పాఠశాలల గురించి ప్రపంచమే గుర్తించేలా చేసిండు. స్వయానా అబ్దుల్ కలాం గారు వచ్చి ప్రపంచంలోనే ఇంత గొప్ప పాఠశాలలలో ఈ పిల్లలు చాలా మెరికల్లాగా తయారవుతున్నారు. సైన్యంలో సైంటిస్టులు, ఆర్టిస్టులు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు, శాస్త్రవేత్తలు, ఇవాళ స్పోర్ట్స్లలో అథ్లెటిక్స్ ఇంటర్నేషనల్ నేషనల్ ఆడే స్థాయిలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి ప్రవీణ్ కుమార్ గారు. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉన్నప్పుడు జోనల్ సిస్టాన్ని తీసుకొచ్చి 4 జోనల్గా విడదీసి ఏ జోనల్కి ఆ జోనల్ సపరేట్ ఆఫీసర్ను పెట్టి ఇవాళ ఫుడ్ మానిటరింగ్ ఒక కమిటీని పెట్టేది. ప్రిన్సిపాల్ కింద ఒక అసిస్టెంట్ కేర్ టేకర్ని పెట్టి ఇవాళ ఫుడ్ విషయంలో నాణ్యతమైన ఫుడ్ ఇవ్వడం కోసం పరీక్షలు చేపించి టెస్టులు చేపించేసి వాళ్ళకు క్వాలిటీ ఫుడ్ అందించేది. పిల్లలకు చిన్న వయసు 5th class నుంచి దాదాపు ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు ఉంటారు కాబట్టి వాళ్ళకు పెరిగే స్థాయిలో నాణ్యతమైన ఫుడ్ అందించాలని చెప్పేసి పిల్లలు కోరుకునే విధంగా వాళ్ళకు ఫుడ్ పెట్టించిండు, నూడిల్స్ పెట్టించిండు, పాలు పెట్టించిండు, ఎగ్స్ పెట్టించిండు, చికెన్ పెట్టించిండు, మటన్ పెట్టించిండు. ఇవాళ అవన్నీ మర్చిపోయి ఇవాళ మానవతరాయి మతి భ్రమించి మాట్లాడుతుండు. ప్రపంచంలోనే దాదాపు 50 యూనివర్సిటీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు, పేద విద్యార్థులు, గుడిసెలలో ఉండే విద్యార్థులు చదువుకోవడానికి పైసలు లేకుంటే ఇదే ముఖ్యమంత్రి kcr గారితో మాట్లాడి విదేశీ విద్యానిధిని ఇవాళ ఒప్పించేసి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ స్కీమ్ పెట్టించిండు. ఇవాళ 50 దేశాలలో చదువుతున్నారు. ఈ ఇండియాలోనే దాదాపు 40-50 యూనివర్సిటీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ గుడిసెలలో ఇల్లు సరిగా లేనటువంటి విద్యార్థులు ఇలా టాప్ మోస్ట్ యూనివర్సిటీలలో చదివిర్రు. ఇవాళ అవన్నీ గుర్తుకు రాక ఈ రాజకీయ నిరుద్యోగి, ఈ దందాలకు పాల్పడే నిరుద్యోగి అయినటువంటి ఈ మానవతరాయి అసత్య ప్రసాదాలు చేస్తున్నాడు. ఇవాళ ఒకవేళ ప్రవీణ్ కుమార్ గారు వాళ్ళ పిల్లల కోసమే ఇవన్నీ, మా పిల్లల కోసం ఇంత మంచి కార్యక్రమాలు చేసి ఇవాళ వాళ్ళ క్వాలిటీ ఫుడ్ ఇచ్చి ఇవాళ ఆయన చేస్తే, ఇవాళ ఈ దుర్మార్గుడైనటువంటి మానవతరాయి ఆయనే ఇలాంటి ప్రయోగాలు చేస్తుండు, ఆయనే విష ప్రయోగాలు చేస్తుండు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇవాళ నువ్వు మానవతరాయి నీ ఇంట్లో నీ పిల్లలను పెంచి పోషించేటువంటి నువ్వు నిజంగా నీ పిల్లలకు కూడా నువ్వు విష ప్రయోగాలు విషం పెట్టి నీ పిల్లలను కూడా ఇట్లా చంపుకునే ప్రయత్నం చేస్తావా?
మతి భ్రమించిందా? నీ మతి మైండ్ ఖరాబ్ అయితే చెప్పు, మేము తీసుకుపోయి ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్పిస్తాం. నువ్వు ఇదే కార్యక్రమం కొనసాగితే ఈ 6 లక్షల మంది పిల్లల తల్లిదండ్రులు నిన్ను ఏదో ఒక రోజు తరిమి కొట్టక తప్పదు, రాష్ట్ర బహిష్కరణ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే ఇంత ఘోరాలు జరుగుతుంటే కూడా ఈ కాంగ్రెస్ నాయకులు పదే పదే అంటే ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు.
దయచేసి
ఎందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి అణగారిక వర్గాలు ఏవైతున్నాయో వాటి పట్ల వాళ్ళకి ఎలాంటి అది లేదంటారా?
ఈరోజు అణగారిన వర్గాలు క్వాలిటీ చదువు చదివితే, క్వాలిటీ ఫుడ్ తింటే వాళ్ళు బలవంతులు అవుతారు, రేపు రాజాధికారం వైపు వస్తారు, రేపు సైన్యంలో సైంటిస్టులు అవుతారు, కలెక్టర్లు అవుతారు, వాళ్ళకి రాజ్యం పోతుంది. కాబట్టి వీళ్ళని అలా ఈ విధంగానే అనగదొక్కాలని చెప్పేసి ఇలాంటి కుక్కలను పెంచి పోషించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ చేతగానితనం. ఇవాళ నిజంగా మానవతరాయి, నిజంగా ఒక ఎస్సీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి తను కూడా మా పిల్లల కోసం మంచి ఫుడ్ పెట్టండి, నిజంగా ఫుడ్ పాయిజన్ జరగకుండా చూడండి, లేదా క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి అని ఆ ముఖ్యమంత్రి పోయి కలవాలి. కానీ ఇలా ప్రతిపక్షాలు అన్యాయాన్ని జరుగుతుంటే, ప్రతిపక్షాలు లేవనెత్తుంటే వీళ్ళ మీద ఇలాంటి పర్సనల్ దాడులు చేసి ఇలాంటి విధంగా మాట్లాడడం సిగ్గుచేటు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతగాని తనమే ఇది మన కళ్ళకు కనపట్టినట్టు అనిపిస్తుంది.
హాస్టల్లో విద్యార్థులు చాలా వరకు బయటికి వెళ్ళి ఏదైతే బేకరీస్లో తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయింది. మరోపక్క ఏదైతే అప్పాలు అంటే పండుగ సందర్భంగా అప్పాలు చేసుకుంటారో అవి తినడం వల్లనే ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిందని అయితే మంత్రితో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు. మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు వాళ్ళకి?
నేనేమంటున్నా అంటే మంత్రి వాళ్ళ ఇంట్లో కూడా అప్పలు చేసుకుంటారు. ఇవాళ అన్ని రకాల అన్ని గ్రామాలలో అప్పలు చేసుకుంటారు. అక్కడెక్కడ ఫుడ్ పాయిజన్ జరిగింది? హాస్టల్కి రాగానే ఎందుకు జరుగుతుందండి ఇది? హాస్టల్కి రాగానే ఎందుకు జరుగుతుంది? ఇలా మంత్రి సీతక్క కూడా వాళ్ళ ఇంట్లో అప్పలు చేసుకుంటుంది కదా, ఆమె చెకోడీలు అవి ఇవి చేసుకుంటుంది. మరి అక్కడ కూడా జరిగింది, హాస్టల్లో ఎందుకు జరుగుతుంది? ఇవాళ అదంతా అసత్య ప్రచారం. హాస్టళ్లలో క్వాలిటీ ఫుడ్ లేదు, ఇవాళ వాళ్ళు మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు, హాస్టల్ నడపడంలో 100కు 100% విఫలమవుతున్నారు వాళ్ళు. ఇవాళ ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నది, కానీ వాళ్ళు మెయింటెనెన్స్ చేయడంలో చాలా సఫలమైపోతున్నారు. వాళ్ళు పదవుల కొట్లాట, వాళ్ళ ఆస్తుల కొట్లాట, బడ్జెట్ లేదనేది వాళ్ళ యొక్క అపోహతోటి వాళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు. అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు ధైర్యం చేసి జీవోలను పక్కన పెట్టి తన సొంతగా పిల్లలకు మేలు జరిగేటువంటి సొంత కార్యక్రమాలు చేసేది కాబట్టి సక్సెస్ అయ్యిండు. వీళ్ళు సక్సెస్ చేయలేకపోతున్నారు.
అంటే పదే పదే గురుకులాలను విఫలంగా చూపెట్టడం, కాంగ్రెస్ గురుకులాలని టార్గెట్ చేయడం ఎందుకు, అసలు ఏం జరుగుతుంది?
గురుకులాలలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళు చాలా తెలివికల్లో అయ్యారు, విదేశాలలో చదువుతారు కాబట్టి వీళ్ళు నిక్కలనే మొగ్గలు ఉన్నప్పుడే తుంచేస్తే రేపు పువ్వులు కారు, రేపు మొక్కలు కారు కాబట్టి వీళ్ళు నిక్కడే తుంచాలని ఒక కుట్ర పన్నుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అది మాకు కళ్ళకు కట్టినట్టు స్పష్టంగా అవపడుతుంది. మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలు కూడా వీళ్ళందరూ ఏకమై రేపు రాజ్యాధికారం వైపు వస్తారు కాబట్టి వీళ్ళు రేపు విదేశాల్లో చదువుకోవడానికి వెళ్తారు కాబట్టి రేపు స్పేస్లో కూడా చదువుకోవడానికి వీళ్ళు వెళ్తారు, స్పేస్లో కూడా సైంటిస్ట్ అవుతారు కాబట్టి ముందుగానే వీళ్ళని తొక్కేయాలని చెప్పేసి ఇదంతా కుట్ర బండి, ఇదంతా విషప్రయోగాలు చేసి మమ్మల్ని అంతం చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. ఆల్రెడీ యూనివర్సిటీలను కూడా అంతం చేస్తున్నారు. అది మన కళ్ళకు కట్టినట్టు అవపడుతుంది. దయచేసి ఇది మీరందరూ గమనించాలని కోరుతున్నాం.
రానున్న రోజుల్లో ఇలాంటి సమస్యల మీద ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు?
బరాబర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్ని హాస్టళ్లలో సందర్శిస్తాం. ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఎన్ని స్కీములు ఉన్నాయో ఆ అన్ని స్కీములు మళ్ళీ తిరిగి పునర్నిర్మించేంత వరకు మేము నిర్వీర్యంగా హాస్టళ్ళు సందర్శిస్తాం. ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నింటినీ సక్సెస్ చేస్తాం. ఖచ్చితంగా మా భావితరాల భవిష్యత్ పిల్లల కోసం మేము ఎంతటికైనా ముందుండి పోరాడతాం.